కరీంనగర్ అభివృద్ధి కోసం ప్రభుత్వం కేటాయించిన 100 కోట్లు కలెక్టర్కు అప్పగించి మున్సిపాలిటీని ఎందుకు విస్మరించిందని కరీంనగర్ సిటీ కాంగ్రెస్ అద్యక్షుడు కర్ర రాజశేఖర్ ప్రశ్నించారు. మేయర్కు పరిపాలనా సామర్థ్యం లేదని కలెక్టర్కు అప్పగించారా అని అడిగారు.
పొన్నం ప్రభాకర్ ప్రెస్ మీట్ పెట్టిన వెంటనే కౌంటర్ ఇచ్చేందుకు ముందుకు వస్తున్న నగర మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ స్థాయిని మర్చిపోవద్దని కరీంనగర్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు కర్ర రాజశేఖర్ సూచించారు. కరీంనగర్ R&B guest house లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజశేఖర్ మాట్లాడుతూ పొన్నం ఎంపీగా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి, వినోద్ కుమార్ ఎంపీగా కొనసాగుతున్న మూడేళ్ల పాలనలో జరిగిన అభివృద్ధి గురించి బహిరంగ చర్చకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమేనని స్పష్టం చేశారు. రవీందర్ సింగ్ ఎంపీ వినోద్ కుమార్తో మాట్లాడి చర్చకు తేదీని ఖరారు చేయాలన్నారు. నగరపాలక సంస్థలో జరుగుతున్న అవినీతిపై కూడా కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టబోతోందని కర్ర రాజశేఖర్ తెలిపారు.
R&B right to information act కింద తీసుకున్న దాని మీద పొన్నం ప్రభాకర్ గారు వారికి ఎందుకంత భయం అంటారు? మీరు ఒక అధికార పార్టీలో ఉండి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఒక మేయర్ హోదాలో ఉండి ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కరీంనగర్ నగరంలో ఏం పనులు నడుస్తున్నాయి, ఏమవుతున్నదని మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవడం వెనుక ఆంతర్యం ఏమిటి? మీరు పత్రికా ముఖంగా దాన్ని మీరు తెలియజేయాలి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రోడ్ డివైడర్ పనులు ఎవరు కార్యకర్త చేస్తున్నారు, సబ్ కాంట్రాక్ట్ అని చెప్పడం జరిగింది. మీరు మేయర్ హోదాలో ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు. మీరు ఎక్కడైనా పనులు మంచిగా జరగకుంటే, పనులలో నాణ్యత లేకుంటే చట్టపరంగా చేసుకునే అధికారం మీకున్నది. మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు ఈ విధంగా విమర్శ చేయడం మీ యొక్క స్థాయికి తగదని ఈ సందర్భంగా రవీందర్ సింగ్ గారికి చెప్తున్నాం. అలాగే పొన్నం ప్రభాకర్ గారు హాస్పిటల్ గురించి కిరణ్ కుమార్ రెడ్డి గారికి అడిగిన తర్వాత రిజెక్ట్ చేసిండు. అప్పుడు సోనియా గాంధీ ఇంటి ముందట ఎందుకు మీరు నిరాహార దీక్ష చేయలేదని అడుగుతున్నారు. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో పొన్నం ప్రభాకర్ గారు కీలక పాత్ర పోషించిండ్రు, అది మీకు తెలియదా అని అడుగుతున్నాం. మీ కేసీఆర్ గారే పెద్ద ఎత్తున పెద్ద బహిరంగ సభలో ప్రకటించడం జరిగింది. మేయర్ గారు మీకు దయచేసి చెప్తున్నాం ఏంటంటే, మీరు ఇంకొకసారి ఈ యొక్క దీని మీద స్పందించి మీరు అది చేసేది ఉంటే మీరు కూడా మున్సిపాల్లో ఏం జరుగుతుందనే దాని మీద మేము కూడా ప్రతి ఒక్కటి కూడా వెలికి తీయడం జరుగుతుంది. మీరు ఒక సమర్థమైనటువంటి మేయర్ ఏది ఉంటే ఫండ్స్ కరీంనగర్ మున్సిపాలిటీకి ఎందుకు పట్టుకురావట్లేదు, కలెక్టర్కి ఎందుకు పోతున్నాయి ఆ ఫండ్స్? దీన్ని మీరు ఆత్మవిమర్శ చేసుకొని ఇంకొకసారి పొన్నం ప్రభాకర్ గారి మీద మీరు విమర్శ చేస్తే ఇదే పద్ధతిలో మీరు కొనసాగితే తప్పకుండా మీ మీద మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము హెచ్చరిస్తున్నాం. చర్చకు సిద్ధమంటున్నాం, మీ వరకే ప్రకటించడం జరిగింది. ఎంపీ వినోద్ కుమార్ గారిని తీసుకొని మీరు చర్చకు రండి, తప్పకుండా చర్చకు మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
డీసీసీ అధికార ప్రతినిధి ఒంటెల రత్నాకర్ మాట్లాడుతూ కరీంనగర్కు రావాల్సిన వివిధ సంస్థల్ని సీఎంను ఒప్పించి కరీంనగర్కు తీసుకురావాలని సూచించారు.
కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడు పొన్నం ప్రభాకర్ గారి మీద విమర్శలు చేయడం అత్యంత శోచనీయము. మరోసారి జరిగితే చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తున్నాము. కరీంనగర్కు రావాల్సినటువంటి మెడికల్ కాలేజ్ కానివ్వండి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానివ్వండి, హార్టికల్చర్ కానివ్వండి, టెక్స్టైల్ కానివ్వండి, లెదర్ పార్క్ కానివ్వండి, శాతవాహన యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ కానివ్వండి, వీటి మీద టీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, మేయర్ కానివ్వండి, ఎంపీ కానివ్వండి, మీరు మీ బాధ్యతలను అక్కడ ముఖ్యమంత్రి గారి మీద పెట్టి అవి సాధించుకొని వచ్చేది ఉంటే మీకు గౌరవం ఉంటుంది. కానీ మీరు అందరూ అవినీతి పరులై కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే మంచిగా ఉండదని హెచ్చరిస్తున్నాం.